Welcome to our channel friends. APSRTC ఉద్యోగులకు, సర్వీసులో ఉన్న వారికి, అలాగే రిటైర్ అయిన వారికి కూడా ఎవరైతే higher pension కోసం ఆప్షన్ ఇచ్చి ఉన్నారో వారికి డిమాండ్ నోటీసులు జారీ అవుతున్నాయి. మరి ఆ విధంగా డిమాండ్ నోటీసులు జారీ అయినప్పుడు అందులో వారు కట్టవలసిన అమౌంట్ను పేర్కొన్నప్పుడు పిఎఫ్ అకౌంట్లో వారి డబ్బులు ఉంటే వారు ట్రాన్స్ఫర్ చేసుకోమని కన్సెంట్ ఇస్తున్నారు. మరి డబ్బులు లేని వారు బ్యాంకులో D D తీసి సంబంధించిన యూనిట్ ఆఫీసర్ ద్వారా దానిని పంపిస్తున్నారు. అయితే చాలామంది రిటైర్ అయిన వారు మరియు సర్వీస్లో ఉన్నవారు కూడా డిమాండ్ డ్రాఫ్ట్ బ్యాంకులో తీయనప్పుడు దానిపైన మనం అడ్రస్ ఏం రాయాలో ఒకసారి తెలియజేయగలరని అడుగుతున్నారు. అందుకని ఈరోజు మనం ఈ వీడియోలో సర్వీస్లో ఉన్నవారు ఏ అడ్రస్ పైన D D తీయాలి, అలాగే రిటైర్ అయిన వారు ఏ అడ్రస్ పైన D D తీయాలి అని వివరాలు తెలుసుకుందాము. అంతకన్నా ముందు నాకు చిన్న విజ్ఞప్తి, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియో నుండి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సరే, ఇక సర్వీస్లో ఉన్నవారు D D ఏ పేరు మీద తీయాలో ఒకసారి చూద్దాము. వీరు D D పైన APSRTC ఈపీఎఫ్ ట్రస్ట్ బ్రాకెట్లో పేయబుల్ ఎట్ విజయవాడ అనే పేరుతో D D తీయాలి. మరి రిటైర్ అయిన వారు Regional Provident Fund Commissioner payable at Hyderabad అనే పేరుతో D D తీయవలసి ఉంటుంది. అర్థమైంది ఫ్రెండ్స్? సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.